చిన్న పాట్, చిన్న పాట్లో చూడండి, నేరేడు చెట్టు ఎంత పెద్దదైందో. దీనికి ఎప్పుడు కాయలు వస్తాయో ఏమో, నేను ఎప్పుడు తింటాను.
హాయ్ అండి, ఈ చెట్టుకు కాయలు ఎలా కాసాయో చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. యాక్చువల్గా ఈ నేరేడు మొక్కకి ఒక చిన్న స్టోరీ ఉంది. ఒకసారి ఇంట్లో నేరేడు కాయలు తింటూ ఓ విత్తనం అలా వేస్తే ఇది మొలిచింది. ఇది చిన్నగా ఉన్నప్పుడే ఆ తొట్టిలో ఇంకో మొక్క పెట్టాలని దీన్ని పెరికేశా. కానీ మా అబ్బాయి అది తీసుకెళ్ళి ఇంకో టబ్బులో నాటాడు. లక్కీగా అది బతికింది, ఇలా పెద్దదయ్యింది. మీకు తెలుసు కదండి, మనం తొట్టిలో ఏ మొక్కని కూడా ఎక్కువ హైట్ పెంచుకోలేము. సో ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి, అలానే రీపాటింగ్ కూడా చేసుకుంటూ ఉండాలి. ఈ మొక్కకైతే సాయిల్ బాగా లూజ్గా అయిపోయింది. వాటర్ పోసిన వెంటనే బయటికి వెళ్ళిపోతున్నాయి, అందుకే రీపాటింగ్ చేస్తున్నా. సాయిల్ అయితే బాగా ఫెర్టైల్గా ఉంది, ఇది వేస్ట్ చేయకుండా మళ్ళీ వాడుకుందాం. ఇలా రీపాటింగ్ చేస్తున్న ప్రతిసారి ఎక్స్ట్రా సాయిల్, వేర్లు అంతా కట్ చేస్తాను. అలా కట్ చేస్తున్నప్పుడు మదర్ రూట్ కట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేదంటే చెట్టు చనిపోతుంది. చూడండి, almost half of the soil తీసేశాను. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది, ఇదే మదర్ రూట్. ఇది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇది కానీ కట్ అయిందంటే చెట్టు చనిపోతుంది. సో పక్కన ఉన్న మట్టి అంతా చాలా జాగ్రత్తగా తీసేశాను. ఈ మొక్కకున్న చిన్న చిన్న రూట్స్ కట్ అయిపోయినా ఏం కాదండి, అవి మళ్ళీ వస్తాయి. అలా మళ్ళీ మళ్ళీ వేరు పెట్టినప్పుడంతా చెట్టు పెరుగుతుంది. ఇప్పుడు టబ్లో సాయిల్ మిక్స్కి ముందుగా నానబెట్టుకున్న కోకోపిట్ తీసుకుంటున్నాను. అందులోకి మిక్స్ చేయడానికి ఇందాక చెట్టు నుండి తీసిన మట్టి చాలా ఫెర్టైల్గా ఉందనుకున్నాం కదా, అది అలాగే కోకోపిట్ వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇందులో ఆల్రెడీ కొంచెం ఎరువు ఉంది కాబట్టి మళ్ళీ ఎరువు యాడ్ చేయట్లేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్న సాయిల్ మిక్స్లో ఇప్పుడు ఈ చెట్టు నాటేస్తున్నా. చూడండి, చెట్టుకు చుట్టూరా ఉన్న వేర్లన్నీ తీసేసాను, మట్టి అంతా తీసేసాను. ఇప్పుడు ఈ టబ్బులో నాటినప్పుడు చుట్టూ ఉన్న గ్యాప్లో కొత్త వేర్లు వస్తాయి, మొక్క కూడా బాగా పెరుగుతుంది. మొక్క చుట్టూ బాగా మట్టిని వేసి నింపుకొని గట్టిగా ఒత్తి పెట్టుకోవాలి. అప్పుడే మొక్క చక్కగా పెరుగుతుంది. మొక్కని జాగ్రత్తగా నాటుకున్న తర్వాత ఎప్సమ్ సాల్ట్ మాత్రం ఖచ్చితంగా వేస్తానండి. ఎప్సమ్ సాల్ట్ వేయడం వల్ల మొక్క మళ్ళీ ఫ్రెష్గా గ్రో అవుతుంది. అంతేనండి. ఇక స్టార్టింగ్లో చెప్పినట్టు డైలీ వాటర్ పోస్తూ అప్పుడప్పుడు ఎరువులు వేసుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు కాయలు కాస్తుంది, తింటామని ఆశ పెట్టుకోవడమే. Thank you.